శుభోదయం. మనకు అత్యంత మేలు చేసేటువంటి ఒక మంచి అలవాటు గురించి చెప్తాను. నేను దాన్ని అనుసరిస్తాను. ఏం లేదు, దీనికి పెద్ద తెలివితేటలు కానీ అద్భుతమైనటువంటి క్వాలిఫికేషన్స్ కానీ అవసరం లేదు. ఇది మనకు ఆదాయాన్ని పెంచడం లేక ఇంకేదో అదృష్టం కలగజేయడం లాంటిది కాదు. ఏంటంటే దీన్నే మనం ఏమంటామంటే హ్యాబిట్ స్టాకింగ్ అంటారు. అంటే ఏం లేదు, అలవాట్ల దొంతర. అయ్యో ఇంతేనా అంటారు. కాదు కాదు, మీరు దయచేసి వినండి, ఉపయోగపడితే నాకు చాలా సంతోషం. మనకు రోజుకి 20 పనులు ఉన్నాయి, అన్నీ ఇంపార్టెంట్ అయినాయి, అందులో కొన్ని ఇంపార్టెంట్ కానీ వీటిని మనం ఎందుకు మనకు సమయం దొరకదు? ఎవరినైనా మీరు పుస్తకం చదివినారా అని అంటే, అబ్బో ఇప్పుడు పుస్తకాలు ఎవడు చదువుతాడు, మనకు అంత తీరికెక్కడిది, పొద్దున్న లేవగానే పరిగెత్తుడు అంటారు. నిజమే, వాళ్ళకంత బిజీగా ఉంటారు, కాదన్ను. కానీ ఈ 20 పనులలో పుస్తకం చదవడం అనేది ఒక పని అని మీరు అనుకున్నప్పుడు, దాన్ని నేను ఒకటే పేజీ చదువుతా అనుకున్నప్పుడు దానికి ఎంతసేపు పడుతుంది? 5 నిమిషాలు పడుతుంది. ఈ 5 నిమిషాలను మనం ఎప్పుడు ఖర్చు చేయాలి, ఎప్పుడు దాన్ని ఆ పని చేయాలి. ఉదాహరణకు నాకు రోజు కొన్ని పద్యాలు కొన్ని శ్లోకాలు చదువుకుంటే చాలా హాయి అనిపిస్తుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. వాటిని ఒక దగ్గర కూర్చొని చదవాలంటే ఒక కనీసం 15 నిమిషాలు పడుతుంది. మరి అంత సమయం నేను కేటాయించగలుగుతానో లేదో ఏం చేస్తా అంటే, నేను పెట్ వాకింగ్ చేస్తాను. ఈ పెట్ వాకింగ్ చేసేటప్పుడు నాకు ఒక గంట సేపు టైం ఉంటుంది. వాళ్ళతో నలుగురు ఉన్నారు, నలుగురిని తిప్పాలంటే గంట సేపు పడుతుంది. ఆ గంట సేపట్లో నేనేం చేస్తానంటే ఇట్లాంటి పనులన్నీ చేస్తాను. ఏది నా దైవ ప్రార్థన అనుకోవచ్చు దాన్ని, లేకపోతే మంచి ఆలోచనలు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, అది చేస్తాను. దానికి వేరే ప్రత్యేకమైన సమయాన్ని నేను ఖర్చు చేయను. అదేవిధంగా ఇంకా వేరేది, ఇప్పుడు కొంతమంది గుడికి వెళ్తారు పొద్దున్నే. ఎంత మంచి అలవాటు అది మీకు తెలుసా? దానివలన ఉదయమే స్నానం చేస్తారు, స్నానం చేయకుండా గుడికి వెళ్ళరు. వెళ్ళిన తర్వాత ఒక 108 ప్రదక్షిణాలు చేస్తారు అనుకుందాం, అంటే కనీసం ఒక పావు గంట పడుతుంది కదా. హనుమాన్ చాలీసా చదువుకుంటూ చక్కగా 108 ప్రదక్షిణాలు చేస్తే అటువంటి అలవాటు మనకు అయినట్టయితే ఎంత బాగుంటుంది. మన నడక అవుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, దైవ ధ్యానం అన్ని రకాలుగా ఉపయోగం కదా. ఇట్లాంటివి అన్ని అలవాట్లు చేసుకోవాలి. తర్వాత ఇంకా వేరే అలవాట్లు, వ్యాయామం గురించి నేను చెప్పిన, నడక గురించి చెప్పిన. అదేవిధంగా రోజుకు ఒక్కసారి మన యొక్క అకౌంట్ బ్యాలెన్స్ను చెక్ చేసుకోవడం, ఎప్పుడైనా సాయంకాలమో పొద్దున్నో ఎప్పుడో రాత్రి పడుకునే ముందు అలవాటైతే ఎంత ఖర్చు అయింది, ఎంత ఆదాయం వచ్చింది, దేనికైనా అనవసరంగా ఖర్చు అయిందా, ఎవడైనా మోసం చేసిందా అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది.
పొద్దంతా మనం చూడాల్సిన పని లేదు, రాత్రికి పడుకునే ముందు చూస్తే చాలు. ఇట్లా చెప్తే మనకున్న 20 పనులను మనం ఏం చేయాలంటే ఒకటి వెనుక ఒకటి, ఒకటి వెనుక ఒకటి పూసగుచ్చినట్టు పెట్టుకోవాలి, ఇంపార్టెన్స్ను బట్టి. అస్తవ్యస్తంగా చేస్తాం కాబట్టి మనకు టైం దొరకదు కదా. మ్యూజిక్ వినడం, మంచి పాటలు, అన్నమాచార్య కీర్తనలు అనుకుందాం, లేక మీకు నచ్చిన ఓల్డ్ మెలడీస్ అనుకుందాం, హిందీవి కానీ తెలుగువి కానీ వినాలి. దానికోసం సమయం ఎక్కడున్నది మన దగ్గర? మన దగ్గర సమయం ఎక్కడున్నది? లేదు కదా. ఎప్పుడు అది వినాలి? ఇంట్లో నేను కొన్ని పనులు చేస్తుంటాను, నాయే ఆ పనులన్నీ. ఆ పనులన్నీ చేస్తున్నప్పుడు మొబైల్ను దగ్గర పెట్టుకొని అన్నమాచార్య కీర్తన నాకు ఇష్టం, అవి వింటాను. తర్వాత ఇంకా మంచి పాటలు, మోటివేషనల్ సాంగ్స్ కూడా ఉంటాయి. ఒకటే జననం ఒకటే మరణం అనే పాట, అట్లాంటి పాటలన్నీ నేను ఒక ప్లేలిస్ట్ లాగా చేసుకొని వింటాను. వేరే సమయం అవసరం లేదు. ఈ విధంగా మోటివేషనల్ వీడియో ఎప్పుడు విందాం? ప్రతిరోజు మీరు ఆఫీస్కి వెళ్తారు, కారులో వెళ్తారు, స్కూటర్లో వెళ్తారు, ఎప్పుడు వెళ్తారు. కారులో కనుక వెళ్ళినట్టయితే ఒక టేప్ పెట్టండి, ఒక మంచి టేపు, మంచి ఇన్స్పిరేషనల్ మోటివేషనల్ ఒక వీడియోను, వీడియో కాకుండా పర్లేదు, ఆడియో అయినా పర్వాలేదు, లేక ఒక ఆడియో బుక్ను వినండి. నేను వింటా అట్లా, అందుకే మీకు చెప్తున్నా, నేను చెయ్యంది ఏది మీకు చెప్పను. ఇటువంటి అలవాట్లను మనం చేసుకున్నట్టయితే మనకు ఎంత మేలు జరుగుతుంది, మన సమయం ఎంత మిగిలిపోతుంది. మీరు ఒక్కటి గమనించాలి, అందరికీ 24 గంటలే. ఒకళ్ళు అద్భుతమైన విజయాలతోని అత్యున్నతమైన స్థానంలో ఉన్నారు, ఒకళ్ళు ఎక్కువ మంది మామూలుగా మిగిలిపోయినారు. ఇటువంటి మనం మన బ్రతుకులో ముందుకు పోవడానికి, అభివృద్ధి చెందడానికి, ప్రగతి చెందడానికి, విజయాలను సాధించడానికి ఈ హ్యాబిట్ స్టాకింగ్ ఒక మంచి పునాది రాయి, ఒక మంచి మెట్టు. మీరు ఆలోచించండి, మీ యొక్క పనులను అలవాట్లుగా మార్చుకోండి, ప్రాముఖ్యతను బట్టి పెట్టుకోండి. నేను ఎప్పుడు కూడా టీవీ ఒక కనీసం 6 సంవత్సరాలు అయింది చూడక, ఇంట్లో డిష్ కనెక్షన్ లేదు. ఆ సీరియల్స్ అవి ఇవి చూసి వ్యర్థం చేసుకోవడానికి నాకు ఇష్టం లేదు. ఈ విధంగా మనకు అనవసరమైన, ఒకప్పుడు నేను విపరీతంగా క్రికెట్ చూసేవాడిని, ఇప్పుడు ఒక్కసారి కూడా చూడను. మనలో మార్పు ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎవడు మొదలు పెడతా అట్లా కాదు, ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు. ఆలోచించండి, ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చాలా సంతోషం అవుతుంది నాకు. ఒక్కరికి నచ్చినా చాలు. ఉంటాను, శుభమస్తు.